ఆయాసం వచ్చేస్తుంది. అస్మిత, యా ఊరు? యా ఊరు? ఓహో,
వాటర్. తర్వాత ఇక్కడ శివుడు, ఇవే మెయిన్. ఈ కొండపైన ఉండేది చూస్తున్నారు కదా, ఇవే భవాని తర్వాత వాటర్ ఫస్ట్ ఇక్కడ
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ಹ್ಞೂ ಮುಂದೆ
ఎక్కడి నుంచి వస్తున్నారు? అలా అలా వెళ్ళి యా ఊరింద పడతా ఇದ್ದೀರಾ?
ನಾವು ಬೆಂಗಳೂರಿಂದ.
బెంగళూరిందనా? రైట్.
ನೀವು ಇವರಾ?
hindupur.
ಹಾಂ,
యూట్యూబ్ యూట్యూబ్
ಯೂಟ್ಯೂಬ್ನಲ್ಲಿ.
ఖచ్చితంగా అరవై అరవై ఐదు సంవత్సరాలు ఉంటే వాళ్ళకి జంటకి నీట్గా ఎక్కి వస్తున్నారు. తాతకు చూడండి డెబ్బై పైన.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మూడు వేల ఆరు వందల యాభై అడుగులు ఎత్తు ఉంటుందంట ఈ కొండ. చూడండి, వనమూలికలు, ఔషధ వనమూలికలు ఎక్కువగా ఈ కొండపైన దొరుకుతాయంట.
ఇది కొండ వచ్చేసి ఒకటిన్నర కిలోమీటర్ ఎత్తుంది. మూడు వేల ఆరు వందల మూడు వేల ఆరు వందల చిల్లర అడుగుల ఎత్తులో ఉంది ఇది. ఇక్కడ చూసే ప్రతి మొక్క ఔషధమే, ప్రతి రాయి ఒక సిద్ధపురుషుడే.
సగం కూడా ఎక్కలేదు, ఆయాసం వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి, సాక్స్ ఇప్పేస్తాను. ಮೇಲೆ ಅಂಗಡಿ ಐತಾ?
ಹ್ಞೂ, ಮೇಲೆ ಹಂಗಿದೆ.
ಏನಿದೆಯಣ್ಣ? ವಾಟರ್ ಬಾಟಿಲ್ಲ?
ಚುರ್ಮುರಿ.
చిరుమురి, బేల్పూరి.
ಚುರ್ಮುರಿ, ಕಲ್ಲಂಗಡಿ, ಸೌತೆಕಾಯಿ, ಪೈನಾಪಲು.
ఆహా, బాలు బాగా సుస్థ అయిపోయాడు, ఆయన కోసం నేను కూర్చున్నాను.
నేనేం లేదన్నా, ఫుల్ ఎనర్జీ.
నువ్వు అనాలి, నువ్వా ఏడదో నువ్వా? ఇంట్లో వాళ్ళు జిమ్ముకు పోరా జిమ్ముకు పోరా అంటే ఈనలే మనము. మన ఛానల్లోనే ఫస్ట్ వీడియో ట్రెక్కింగ్ వీడియో, అంతా ఇన్నూరు మెట్లు కూడా ఎక్కిండలే, చాలా సుస్థ అయిపోతాను. రేపటి నుంచి జిమ్కి దానికి పోలను, ఇట్లుంటాయి కష్టం.
మీరు
భరత్ ఇన్నా ఉంది ఏడు దిశ.
ನಮ್ದು ಮಾಡ್ಕೊಳ್ರಿ, ಬರೀ ಹೋಗೋಣ.
ಯಾವ ఊరు?
ಇಲ್ಲೇ uncle, local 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 boys.
Local boys.
ಬೆಟ್ಟ ಸುತ್ತಿದ್ರಾ? ಹೋಗಿ ಹೋಗಿ, ಒಳ್ಳೆ ವೆದರ್ ಐತ್ ಮೇಲೆ.
ಹೋಗಿ
ಹೌದಾ? ಇನ್ನು ಎಷ್ಟು ದೂರ ಐತೆ?
ಜಾಸ್ತಿ ಐತೆ ಅಂಕಲ್, ಇನ್ನ ಎರಡು ಕಿಲೋಮೀಟರ್ ಹೋಗ್ಬೇಕು.
ಇನ್ನೂ ಎರಡು ಕಿಲೋಮೀಟರ್, ಒಂದೂವರೆ. Right, thank you thank you.
ಸರಿ ಸರಿ, మీరు పోవాల్సింది, మీరు మీకోసం నేను వెయిటింగ్. నాదే
నేను పోయి ముందు కూర్చోంటాను, నువ్వు వచ్చేసి.
ర్యాకెట్ వచ్చినట్లు వస్తాను.
సన్నగా ఉండవు, సగం నువ్వు ఎక్కుతావు, సగం గాలి పంపిస్తుంది. ఏమన్నా
ಸಿದ್ದಯ್ಯ ದೇವರು.
దేవురా?
దేవుడంట పైనుంచి కిందికి తీసుకెళ్తున్నారు. సిద్ధేశ్వర స్వామి అంట. మనం ఇలాంటి పద్ధతి కర్ణాటకలో ఒకటే ఎక్కువగా చూడగలము. కర్ణాటక ప్లస్ ఈ కేదార్నాథ్ అట్లా జాగాల్లో మాత్రమే చూడగలము. ఇప్పుడు ఇక్కడ చూస్తా ఉన్నాము. ఇక్కడ చూడండి వ్యూ ఎట్లుందో. ఏం దేవస్థానానికి తಗೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ರಣ್ಣ? ಯಾವೂರು? మడకశిర. మడకశిర నుంచి వచ్చినారు వీళ్ళు. ఏ నిన్న ಹೆಸರು?
ಅಸ್ಮಿತಾ, ನಿನ್ನ ಹೆಸರು ಹೇಳು. ಅಸ್ಮಿತಾ
ಅಸ್ಮಿತಾ. ಸುಷ್ಮಿತಾನಾ ಅಸ್ಮಿತಾನಾ?
ಅಸ್ಮಿತಾ.
ರಶ್ಮಿತಾ.
ಅಸ್ಮಿತಾ.
ಅಸ್ಮಿತಾ. ಯಾವ ಊರು? ಯಾವ ಊರು?
ಮಧುಗಿರಿ.
ಓಹೋ.
వాటర్ ఫాల్స్ ఉంది పైన.
ఆహా.
ఇదంతా న్యాచురల్.
న్యాచురల్గా ఏర్పడినటువంటి ఈ ప్రకృతి సహజ సిద్ధమైనది.
ಏನಮ್ಮ ನಿನ್ನ ಹೆಸರು?
మాట్లాడు.
What is your name?
దియాన్ ಹೇಳು.
ಎಷ್ಟಣ್ಣ ನಿಮ್ಮ ವಯಸ್ಸು?
ಎಪ್ಪತ್ತೆರಡು.
ಎಪ್ಪತ್ತೆರಡು. ಅಬ್ಬಾ. ಯಾವ ಊರಣ್ಣ?
ಚೇಳೂರು.
ಚೇಳೂರು. డెబ్బై రెండేళ్ళు తాతకి.
ఫ్రెండ్స్, ఈ బెట్ట పైనకి రావడానికి టైమింగ్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి సాయంకాలం నాలుగు గంటల వరకు పర్మిషన్ అయితే ఉంటుంది. ఈ దిగి ఆ వ్యక్తి అయితే
చూడండి, ఇక్కడ నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, కొండలో నుంచి వచ్చే నీళ్ళన్నీ ఔషధ మూలికలతో తడిసి వస్తాండే నీళ్ళు ఇవన్నీ.
పైన కొండ
ಹತ್ರ ಬಂದಿದೆ ಇನ್ನೇ
పైన ఈశ్వరుని దగ్గర ఉండే కుండలో నుంచే వస్తూ ఉంటుంది.
ನಿಧಾನಕ್ಕೆ ಹೋಗಿ. ವಾಟರ್ ಬಾಟ್ಲು, ಸೌತೆಕಾಯಿ, ಎಳೆ ಸೌತೆಕಾಯಿ, ಕಲ್ಲಂಗಡಿ ಹಣ್ಣು, ಪೈನಾಪಲ್ ಏನು ಕೊಡೋಣ ಬನ್ನಿ ಅಣ್ಣ. ಚುರ್ಮುರಿ
ఇది లిటరలీ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ ఉంది కొండ. ఇది
ఫ్రెండ్స్, ఈ కొండ చూడండి
సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ ఉంది కొండ ఇది.
ಸೌತೆಕಾಯಿ, ಚುರ್ಮುರಿ, ಸೌತೆಕಾಯಿ, ಪೈನಾಪಲ್, ವಾಟರ್ ಬಾಟ್ಲು, ಕಲ್ಲಂಗಡಿ ಹಣ್ಣು, ಎಳೆ ಸೌತೆಕಾಯಿ ಇದೆ.
ఇక్కడ కొండ పైన పవిత్రమైన మంచి చెట్లు ఉన్నాయి కదా, మూలిక చెట్లు. ఆ చెట్లలో ఈ నీళ్ళు అనేవి వస్తున్నాయి చూడండి ఎలా ఉంది కొండ.
సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ ఉంది ఇది. కొండలోనే మెట్లు మొలిచినారు. మిస్ అయిందంటే మాత్రం మూతి ముఖం ఏకమైపోతుంది. చాలా జాగ్రత్తగా ఎక్కాల. చూడండి, అంత రాయిలో మొలిచిండేది అంతా ఇది. అంత రా రాతిలో మొలిచిండేది అంతా ఇది. ఎక్కేటప్పుడు కొంచెం కూడా ఛాన్స్ తీసుకునే లేదు. సన్నగుండే వాళ్ళు అయితే వెళ్ళిపోతారు.
ఇక్కడ నా పరిస్థితి చూడండి, సెవెంటీ ఫైవ్ డిగ్రీస్లో ఉంది కొండ. అన్నా పట్టు, నీ కోతులు వచ్చినాయి.
పోదానా అట్లకే?
ఏ మీద పడతాయి స్వామి, పట్టు.
అయ్యో
కాదునా, ఎక్కకైతానులే.
అయితానులే, ఇగిడి ఇగిడి ఇగిడి.
మెట్లు నిన్న బాగుండు. ఓం నమ శివాయ. హోబా వ్యూ చూడు.
చాలా
ಚುರುಮುರೆ ಚುರುಮುರೆ ಸೌತೆಕಾಯಿ ಪೈನಾಪಲ್ ಕಲ್ಲಂಗಡಿ ಹಣ್ಣು ವಾಟರ್.
తీస్తారనా? ఆన్లోనే ఉంది, అట్లే దిగండి.
ఓ ఫుల్ టవర్ ఉందనా?
ఉందా?